హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఈ స్పెషల్ వీడియో, ఈ స్పెషల్ హెల్దీ చూస్తే మన పిల్లలు ఎప్పుడు మనం ఇది చేస్తాము అంటే వద్దు అంటారండి కంపల్సరీగా. అదే ఇలా చేసి పెట్టండి, ప్లేట్ ఖాళీ చేయకపోతే అప్పుడు అనండి. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి రాగి ఉప్మా. ఎప్పుడో వారానికి ఒక్కసారి ఉప్మా చేస్తానంటేనే అబ్బా ఉప్మానా అంటారు. దాన్ని మనం కొంచెం ఇలా హెల్తీగా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా తింటారు, ఇష్టంగా కూడా తింటారు, దానికి హెల్తీకి హెల్తీగా కూడా ఉంటారు. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. రాగుల గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. రాగుల్లో ఉన్న పోషకాలు, మినరల్స్, ఐరన్ ఇవన్నీ చాలా అన్నమాట. రాగితో కూడా ఎన్ని చేసుకోవచ్చు. నే మన మన ఛానల్లోనే రాగి సున్నుండలు ఉన్నాయి, రాగి జావా, రాగి రొట్టె, రాగి సంకటి అలా నేనే పెట్టానండి. ఎన్ని మంచి చేసుకోవచ్చు. దాంతోపాటు మళ్ళీ మీ ముందుకి రాగి ఉప్మా తెస్తున్నానన్నమాట. దీనికైతే ఫస్ట్ నేను ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలండి. మనం తీసుకుంటున్నాం, ఎంత తీసుకుంటున్నామంటే ఒక గ్లాస్ రాగి పిండి, అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను అంతే. దానికి వన్ అండ్ హాఫ్ కదా, నేను నాలుగు గ్లాసుల వాటర్ స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టాను. ఆ వాటర్ తెరలేలోపు మనం పక్కన ఒక, మీ దగ్గర పెద్ద బాండీ ఉంటే బాండీ పెట్టుకోండి. నా దగ్గర అంత పెద్ద బాండీ లేదు, నేను చిన్న గిన్నె పెట్టేసుకున్నాను. ఆ గిన్నె అయితే సిమ్లో పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇది బాగా వేడయ్యాక తాలింపు దినుసులు వేసుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీగా ఐదే నిమిషాల్లో అయిపోతుందండి, హెల్తీగా కూడా ఉంటుందన్నమాట. చూడండి, నూనె కాగింది. ఇప్పుడైతే మనం తాలింపు గింజలు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిపప్పు వేసేసుకున్న తర్వాత రెండు ఎండుమిర్చీలు సగం సగం చేసేసుకొని వేసుకున్నానండి. ఇవైతే బాగా వేగాలి. తాలింపు గింజలు బాగా దోరగా వేగాలి. ఇలా దోరగా వేగాయి అని అనిపిస్తే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా సిమ్లోనే చేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా వేగుతుందన్నమాట.
ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగేలోపు ఎప్పుడైనా రాగి ఉప్మా చేశారా? నా స్టైల్లో చేశారా లేకపోతే మీ స్టైల్ ఏంటో కామెంట్ చేయండి. నా స్టైల్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఉల్లిపాయలు కొంచెం వేగాయి కదా. వేగాక నేను ముందుగా చెప్పిన హాఫ్ గ్లాస్ ఉప్మా రవ్వ అంటే బొంబాయి రవ్వ, తర్వాత ఒక గ్లాస్ రాగి పిండి అండి. ఈ రెండు కలుపుకొని దాంట్లో వేసుకోవాలి. విడివిడిగా వేసుకోండి. చూపిస్తున్నాను కదా, ఒక గ్లాస్ అన్నమాట. అలా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా సిమ్లోనే పెట్టుకొని ఆ తాలింపు ఉల్లిపాయలు అవన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. సిమ్లోనే పెట్టుకొని కలుపుకోండి. ఆ రాగిపిండి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్నారంటే తర్వాత మనం కాగబెట్టుకున్న నీళ్లు పోసుకున్నా కానీ ఉండకట్టదనమాట. చూడండి, బాగా కలుపుకున్నాను ఒక ఫైవ్ మినిట్స్. పచ్చి వాసన పోయింది అని అనిపిస్తే ఇప్పుడు సాల్ట్, ఈ ఉప్మాకి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఈ ఉప్మాకి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకొని మళ్ళీ రెండు నిమిషాలు అలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు సాల్ట్ వేసుకొని రెండుసార్లు అలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం కాగపెట్టుకున్నాం కదండి నీళ్ళు, ఎసురు అనేది పక్కన పెట్టుకున్నాం కదా, అవి తెర్లు ఉంటాయి, ఆఫ్ చేసేసాను నేను. ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి మనం కరెక్ట్గా కొలత పోసుకున్నాం కాబట్టి అవి అలానే తెచ్చేసుకొని పోసుకోవాలన్నమాట. ఇదైతే ఉండలు కట్టదు, కానీ జాగ్రత్తగా ఉండ కట్టకుండా నీట్గా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుతూ ఉండండి. ఇలా కానీ చేసుకున్నారు అంటే ఇలా టిప్స్, చిన్న చిన్న టిప్స్ అన్నమాట. ఆ టిప్స్ పాటిస్తూ చేసుకుంటే అసలు మనం ఎక్కువగా బొంబాయి రవ్వే కాదండి, ఏ ఉప్మా చేసుకోవాలి అని మనం మైండ్లోకి వచ్చినప్పుడల్లా మనం రాగి ఉప్మా చేసుకోవాలి అని అనిపించింది. అంత టేస్ట్ ఉంటుందండి ఇది. చూడండి, మనం వాటర్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి ఒక రెండు నిమిషాలు. మనం బొంబాయి రవ్వ ఉప్మా ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు కలుపుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే అంతే అండి. చూడండి కలర్ ఎంత బాగుందో, టెక్స్చర్ ఎంత బాగుందో, చూడగానే తినాలనిపిస్తుంది కదా, అంత చక్కగా ఉంటుంది. చూడటానికే కాదండో, ఇది తినటానికి కూడా సూపర్గా ఉంటుంది అన్నమాట మన రాగి ఉప్మా. దీంట్లోకి నేనైతే ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నానండి జీడిపప్పు, అవి వేసుకుంటాను. లాస్ట్లో ఇంకొక ఐదు నిమిషాల్లో ఆ మంట ఆపేసి కూడా రెండు నిమిషాలు ఆగాక జీడిపప్పు వేసుకుంటాను అనమాట. ఇప్పుడు దీన్ని ఇంకా పక్కన పెట్టేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం రండి. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ తీసుకొని మనం ముందుగా చేసుకున్న ఉప్మాను వేసుకోవాలండి. దీంట్లోకైతే పల్లీ చట్నీ బాగుంటుంది, కారప్పొడి బాగుంటుంది, ఇంకా పప్పుల పొడి, ఏది మనకి ఏది ఎవరు ఏది ఇష్టంగా తింటే అది బాగుంటుంది అనమాట. మెయిన్ అయితే కారపొడి బాగుంటుంది, పల్లీ చట్నీ కూడా బాగుంటుందండి. దీంట్లోకి ఇప్పుడు నేను కారప్పొడి వేసుకొని, కొంచెం కారప్పొడి వేసుకొని ఆ ఉప్మా మీద నెయ్యి అలా పైనుంచి అలా వేసుకొని, నెయ్యి వేసుకొని ఆ కారప్పొడిలో కూడా నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి. దోశల్ని ఇడ్లీలను కూడా తలపించే రాగి ఉప్మా, మన ఎముకలని బలంగా ఉక్కులాగా కూడా చేసే ఉప్మా అనండి. Please subscribe.